హాయ్ హలో వెల్కమ్ టు రైతు సమాచార వేదిక మొదటిసారి మన ఛానల్ ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి సో ఈ రోజు వచ్చేసి ఈ పత్తి చైనాలో స్పిన్ని త్రీడీ కొట్టినటువంటి రైతు యొక్క పొలంలో అయితే మనం ఉన్నాము సో ఇది ఏ విధంగా పనిచేసింది ఇంత ముందు ఎటువంటి ప్రాబ్లం ఉంటే రైతు మాటల్లో అయితే పూర్తి స్థాయి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాము నమస్కారం సార్ మీ పేరు గారు ఎన్ని ఎకరాలు మీరు సాగు చేసేది రెండు రెండు ఎకరాలు ఎకరాలు సో స్పిన్ని త్రీడీ ఎప్పుడు కొట్టారు కొట్టారు ఎన్ని ఎకరాలు ఎకరాలు స్పిన్ని రెండు కొట్టారు రెండు ఎకరాలు కొట్టిన కొట్టక ముందు ప్రాబ్లం ఏముండే మీకు కొట్టక ముందు విపరీతమైన దోమ నల్లి బాగుండే నల్లి బాగుండే నల్లి దోమ బాగుండే ఆకులు మొత్తం ఇట్లా నల్లగా మనం మంటకు అగడికి దగ్గర మలుసుకున్నట్టు మలుసుకుంటూ ఉండే మలుచుకున్నాయి ఎర్రగా అయిపోయినాయి ఎర్రగా అయి మలుచుకుంటూ ఉండే అంటే మన మిరపచేలో నల్లి మొత్తం ఇట్లా అసలు ఆ మంట అగడికి ఆకు ఎట్లా మలుచుకుంటదో అట్లా మలుచుకుంటూ ఉండే అట్లాంటిది స్విన్ని తిరిగి కొట్టంగానే వారం పది రోజుల్లో ఈ రిజల్ట్ చాలా బాగుంది బాగుంది వర్షం పడుతున్నా కూడా ఇంత భూమిలో ఈ రాగట్లో ఇంత తేమ ఉన్నా కూడా పూత రాలకుండా చాలా బాగా పనిచేస్తుంది చాలా బాగా పని అంటే ఇది స్వేసిన తర్వాత ఇప్పుడు ఎర్రగా మాడిపోయింది ఆకులు ఇది స్వేసిన తర్వాత ఎట్లా వచ్చేసింది మీకు చాలా నీట్గా వచ్చేసింది నీట్గా వచ్చేసింది అంటే ఏమేమి వచ్చింది చాలా గ్రోతింగ్ వచ్చింది ఆకు ముడత లేకుండా ముడత ఉన్న ఆకు కూడా తేటగా అయిపోయింది అయిపోయింది ముదిరి ఉన్న ఆకు కూడా తేటగైంది చాలా బాగా చాలా పూత కథ వచ్చిందా పూత కథ కూడా బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా వచ్చింది సో ఫ్లవరింగ్ బాగా వచ్చింది గ్రోతింగ్ కూడా మట్టి ఉంది చూడండి ఆ విపరీతమైన గ్రోతింగ్ తో పాటు మనకు పూత కథ అయితే చాలా బాగా వచ్చింది సో ఇంత ముందు ఆ ఏదైతే మాడిపోయిన ఆకులు ఉన్నాయో అవి కూడా మంచిగా రికవర్ అయ్యి నీటిగా వచ్చేసింది అదే కూడా క్లియర్ అయిపోయింది ఆ కాపు అయితే విపరీతంగా వచ్చిందండి పూతకు అయితే విపరీతంగా ఉంది మాకు కొమ్మ కొమ్మకి గూడలు అయితే కనిపిస్తా ఉన్నాయి సో విపరీతమైన కాపు అయితే వచ్చింది రైతు మాటలు తెలుసుకున్నాము సో ఎలా పని చేసిందంట అది మందు ఎలా పని చేసుకోవడానికి అంటే దానికి మనం చెప్పాల్సిన పని లేదు మనం చూస్తే చూస్తే బాగా పని చేసిందంటే చాలా బాగా ఓకే మళ్ళీ మళ్ళీ పక్కా ఇంకొక వారం రోజుల్లో పక్కా ఎందుకంటే బాగా డ్యామేజ్ అయిన చేను కూడా ఇంత గా వచ్చింది అది కూడా మంచి తో వచ్చింది చాలా పని పనిచేసిందని మీ మాటలో తెలుసుకున్నాను సో తోటి రైతులు స్ప్రే చేసుకోవచ్చు అది చేసుకోవచ్చు థ్యాంక్ యూ అండి మంచి సమాచారం ఇచ్చారు ఎందుకంటే మనం స్ప్రే చేసే మందు పనితనం మంచిగా ఉంటే తోటి రైతులు కూడా అది హెల్ప్ అవుతుంది సో వాళ్ళకు కూడా మంచి దిగుబడి చేయడానికి అయితే అవకాశం ఉంటుంది సో ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు మంచి కాప్ సెట్ అయిందా పర్వాలేదు మంచిగా సెట్ అయింది సో ఈ విధంగా ఈ కాప్ చూస్తుంటే ఇప్పుడు ఎకరానికి ఎన్ని గంటలు కావచ్చు కొట్టిన తర్వాత ఈ లెక్కన చూసుకుంటే నుంచి ఇరవై మధ్యలో వస్తుంది నుంచి ఇరవై గతంలో ఎంత వచ్చేది మీకు అసలు వచ్చేది సో ఈ మందు స్ప్రే చేయడం ద్వారా మనకు కాప్ అయితే బాగా సెట్ అయింది అంటారు పదిహేను నుంచి ఇరవై కింటాల్ వచ్చే అవకాశం ఉంది థ్యాంక్ యూ అండి మంచి సమాచారం ఇచ్చారు సో అన్నగారు వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారి స్పిన్ని త్రీడీ అనే ప్రొడక్ట్ అయితే స్ప్రే చేశారు చాలా బ్రహ్మాండమైన రిజల్ట్ అయితే చూశారు రైతు మాటల్లో మనం విన్నాము సో ఏంటంటే ఇంతకుముందు ఏంటంటే మనకు నల్లి పేను బంక ఈ సమస్యకి ఏంటంటే చేను మొత్తము ఎర్రగా మాడిపోయి అది ముడుతూ ముడుచుకోవడం అయితే జరిగిందని చెప్ప చెప్పడం అయితే జరిగింది సో దాని తర్వాత టిల్లేజారు కానీ వారి స్పి స్పిన్ని త్రీ కొట్టడం ద్వారా ఏంటంటే ఏదైతే మనకు ముడుచుకున్న ఆకు కూడా మంచి తేటగా వచ్చింది మంచి గ్రోతింగ్ వచ్చింది సైడ్ కొమ్మలు బాగా వచ్చింది పూత కాత విపరీతంగా ఉంది సో ప్రధానంగా ఇప్పుడు వచ్చేసి ఎటువంటి దోమ కానీ తెల్ల దోమ కానీ పచ్చ దోమ కానీ పేను బంక కానీ పురుగు సమస్య అనేది చూద్దామన్న లేదు అంత నీటిగా ఉంది సో ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ ఎంత ఈ ఎంత ఇంతటి ఈ వర్షంలో కూడా మనకు కాపు మంచిగా వచ్చింది అదేవిధంగా వచ్చిన ప్రతి పూత పిందగా మారుతుంది కాయ అనేది రాలకుండా చాలా ఎక్స్టెంట్గా ఉంది తప్పకుండా ప్రతి ఒక్క రైతులైతే స్ప్రే చేసుకోవచ్చు ఈ వర్షంలో కూడా ఇంత పదంలో కూడా మనకు ఈ నల్ల రేగులో కూడా మనకు కాయ ఈ గూడలు అయితే రాలకుండా వచ్చిన ప్రతి పూత అయితే కాయ అవుతుంది తప్పకుండా ప్రతి ఒక్క రైతులైతే స్ప్రే చేయొచ్చు థ్యాంక్ యూ అండి మంచి సమాచారం అయితే ఇచ్చారు థ్యాంక్ యూ అన్న థ్యాంక్ యూ